శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయం మోక్ష సన్యాస యోగం నుండి వేళ మనం డెబ్బై నాలుగవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. సంజయులు వారు చెబుతూ ఉన్నారు ధృతరాష్ట్ర మహారాజుతో, ఇత్యహం వాసుదేవస్య పార్థస్య చ మహాత్మనః సంవాదమిమమశ్రౌషం అద్భుతం రోమహర్షణం. ఓ ధృతరాష్ట్ర మహారాజా, ఈ విధముగా అర్జునుల వారు నేను శ్రీకృష్ణుని యొక్కయు మహాత్ముడను అర్జునుని యొక్కయు ఆశ్చర్యకరమైనటియు పులకాంకురమును కలుగజేయునదియునగు ఈ సంభాషణమును వింటిని. ధృతరాష్ట్ర మహారాజా, నేను చూస్తిని. కాబట్టి జరుగుతున్నటువంటి విషయాన్ని లైవ్ ద్వారా సంజయుల వారు ధృతరాష్ట్రునికి తెలియజేస్తూ ఉన్న విషయం ఇది. శ్రీకృష్ణ పరమాత్మ గావించిన గీతా బోధ ఎంతయో వ్యాసుల అనుగ్రహము చే వినగలిగిన సంజయుడు త్రచవణానంతరము అపూర్వమగు తన ఆనందాతిశయమును ధృతరాష్ట్రున కెరిగించుతున్నాడు. పార్థస్య చ మహాత్మనః, ఇంతదనుక మోహగ్రస్తుడై భ్రాంతియుక్తుడై అల్పాత్ముడగునట్టి అర్జునుడు భగవానుని దివ్య బోధలచే మహాత్ముడుగా మారిపోయెను ధృతరాష్ట్ర మహారాజా అని చెప్పాడు. అర్జునుని వలనే ప్రతి వారును కూడా శ్రీకృష్ణుని బోధామృతమును చక్కగా పానము చేసి సంసార బంధ విచ్చిత్తిని మాయో మోహ వినాశమును గావించుకొని మహాత్ములై పరగవలెను. మహాత్మా అనునది ఒక బిరుదు. ప్రయత్నము చే దాని ఎవరైనను సంపాదించుకొనవచ్చును. గీత యొక్క ముఖ్యోద్దేశము ఏమిటి అంటే, గీత యొక్క లక్ష్యము అల్పాత్ములను మహాత్ములుగా చేయుట ఏయగును, మంద బుద్ధులను బుద్ధిమంతులుగా మార్చుట ఏయగును, అజ్ఞానిని జ్ఞానిగా నొనర్చుట ఏయగును. అద్భుతం రోమహర్షణం. శ్రీకృష్ణార్జున సంవాద రూపముగు ఈ గీతాశాస్త్రము అతి ఆశ్చర్యకరమైనది. యాలయన స్పర్శవేది ఇనుమును బంగారుగా చేయునట్లు ఈ శాస్త్రము మాయా మోహితుని మాయా విముక్తినిగా చేయగలుగుతున్నది.
ఏడ్చుతున్న వానిని నవ్వించుతున్నది. ఇట్టి అమోఘ దైవశక్తి దీని యందు కలదు. మరియు దీనిని చదివిన వినిన వ్యక్తి ఆనందముతో తన్మయుడైపోవును. ఈ కారణముననే దీనిని సంజయుడు అద్భుతమనియు రోమహర్షణమనియు వర్ణించి చెప్పెను. ఇట్టి అపూర్వ మహిమ ఈ గీతా శాస్త్రమునందుండుట వలననే ఈయది జగద్విఖ్యాతమై సర్వజన సమాధారణీయమై ముముక్షువులకు కల్పతరువై ఒప్పుచున్నది. ఇది మనం అందరము కూడా ఎన్నో జన్మముల ఆజన్మ సంస్కారం ఉంటే తప్ప ఈ మహాగ్రంథమును వినడానికి, వినిని దాన్ని వంట పట్టించుకోవడానికి, ఆచరణ యోగ్యమైనటువంటి జీవన విధానము నడపడానికి వీలు కాదు. ఆ జన్మ సంస్కార పుణ్య సంస్కార ఫలము వలన ఈ జన్మములలో మనకు లభ్యమైనది. మనము ఎంతో ధన్యాత్ములం. భగవద్గీతను రోజు వింటూ విని వారి యొక్క భావములను నాతో ఫోన్ ద్వారా పంచుకుంటున్నటువంటి మహనీయులకు, నిత్యము భగవద్గీత వింటూ ఉన్న ప్రియాత్మ స్వరూపులైన అందరికీ హృదయపూర్వక ద్వాదశి వందనములు తెలియచేస్తూ సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.